హాయ్ ఫ్రెండ్స్, ఇది మన పోద్దాడి గెల. ఈ Summer లో వచ్చింది, చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. Summer లో మనకి పోద్దాడి రావు సామాన్యంగా. చెట్టు ఆల్రెడీ మనం కళ్ళు కీసేసింది, కీసేసి మళ్ళీ ఎండిపోయింది, ఇలా ఎండిపోయింది. కానీ మరి ఇలా వచ్చింది. ఈ గెలను ఇప్పుడు మనం తీసి ఆరగడదాం, అవుతుందో లేదో ట్రై చేద్దాం. ఆ గెల ఏ విధంగా తీయాలో చూద్దాం. ఇప్పుడు కాయ నరుక్కోవాలి ఈ విధంగా. ఈ గులక ఉంచి పెట్టుకోవాలి. కాయ కోసేసుకోవాలి. గెల్ల మనం కింద సైడ్ ఈ విధంగా మలిచేసుకోవచ్చు. ఆరగట్టేటప్పుడు మనం ఈ విధంగా మలుచుకుంటే కొంచెం సరిపోయింది. గెల కొట్టేసి గెలకి సపోర్ట్గా నాటేసుకుని కడదాం. ఫైనల్గా గెల ఆరగట్టాం. మరి Summer లో కళ్ళు అవుతుందో లేదో చూద్దాం. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.